నువ్వు సమస్తమును విడిచి నన్ను వెంబడిస్తే నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పి అబ్రాహాముతో మధ్యలో ముంచేయలేదు కదా. నేను నీకు చెప్పిన వాగ్దానం నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పి యాకోబును వదలలేదు కదా. ఎవరికి చెప్పిన వాగ్దానమైనా ఆయన విఫలమయ్యాడా? మరి అప్పుడు అన్నాం కుదరట్లేదు, కొంచెం అర్థం చేసుకోవాలి అని అన్నాడా? అంటామండి, బోల్డ్ అంటాం, కుదురుతా? అలా అనలేదు ఆయన. రాజకీయ నాయకులు అందరూ అన్నారు. ఒక భయంకరమైనటువంటి ఉదాహరణ చూపించారు. ఒక కోడిని పట్టుకుని బ్రతుకుండగానే డ్రెస్సింగ్ చేసి పడేశారంటే దాని ఒంటి మీద ఏక లేకుండా పీకి పారేశారు. అది బోడి బోడిగా బహు బాధతో ఉంటున్నప్పుడు నాలుగు గింజలు దానికి వేస్తే అది ఆ గింజలు వేసినోడి పట్ల కృతజ్ఞతగా చూస్తుందిట. అసలు మొత్తం పీకేసినోడాడు. పేదవాడి పరిస్థితి అలాగే ఉంటుంది. మనమే నాశనం చేసిన, కాలు చేతులు నరికేసిన ఆ టయానికి ఎంత మొత్తం పెడతాడు, మనకే చేయగొడతాడు అనే భ్రమలో రాజకీయ నాయకులని పేదల పాలిట దుర్మార్గ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ దొంగాట్లు ఎంతో కాలం సాగవు. యేసయ్య రాజ్యం రాబోతుంది, నీతి రాజ్యం రాబోతుంది. మీ ఆట ఎంతో కాలం ఉండదు. అదే పార్టీ అయినా యేసు రక్తం ఏం చేయం. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను ఉంటానని చెప్పేసి భక్తులు పాటతో ఏకీభవిస్తూ అదే మన సుందర స్వప్నమని, అందులో కేవలం పాలు పోయిన రేంజ్ ఏం కాదని, పరిపాలించే స్థాయిలో ఖచ్చితంగా ఉంటామని ధైర్యంగా విశ్వాసంగా ప్రకటిస్తున్నాను. ఒక్కదాన్ని 10 తలాంతులు చేసిన వాడికి 10 పట్టణాలు ఇచ్చాడంట, 5 చేసి 5 పట్టణాలు ఇచ్చాడంట. రాబో కాలములో యేసుతో కూడా మనము ఏలుతాం. మనము సహించిన వారమైతే దేవునితో కూడా ఏలుబడి చేస్తాం. ఏమండి, మహాశ్రమలు వచ్చిన కొంతమంది చూసుకుని ఇదిగో వాళ్ళు బ్రతికింపబడిన వారై ఆ 1000 ఏండ్లు మనుష్య కుమారునితో పాటు రాజ్యము చేసి పరివాక్యం కనబడతా ఉంది. కాబట్టి మనం పరిపాలితుల జాబితాలో కాదు, పాలకుల జాబితాలో ఉండే ఒకరోజు ఎంతో దూరంగా లేదు. అన్నిటి అంతము సమీపించింది, అన్నిటి అంతము సమీపించింది. కాలము సంకుచితమైంది, పరిస్థితులన్నీ అద్భుతంగా మారిపోతున్నాయి. ప్రపంచంలో వెలుపటి చూపు చూసే వాళ్ళకి ఏముందంటే, పోయిన రోజులే మంచివండి, వచ్చే రోజులన్నీ పాపిష్టమండి, దుర్దినములు ఘోరమండి. ఈ ట్రాజడీ సీనే ఉంటుంది ఇప్పుడు. కానీ బైబిల్ బాగా ఎరిగినోడు చెప్పనా, ప్రపంచం ఒక భయంకరమైన శాపగ్రస్తమైన పరిస్థితుల్లో నుంచి రోజు రోజుకు ఒక రసరమ్యమైన ముగింపుకు రాబోతుంది. అంతా నాశనం వైపుకి వెళ్ళిపో.